బ్యాంక్ ఆఫ్ బరోడా ఆవిర్భావ దినోత్సవం వేడుకను తుని పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మేనేజర్ గుడివాడ సురేంద్ర కుమార్ నాయుడు సిబ్బందితో కలిసి బ్యాంక్ వ్యవస్థాపకులు సర్ షాయాజీరావు గైక్వాడ్ చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేసి అందరికీ పంచారు.
బ్యాంక్ ఆఫ్ బరోడా ఆవిర్భావ దినోత్సవం సిబ్బంది ఘనంగా నిర్వహించారు. Bank manager Gudivada Surendra Kumar Naidu, assistant branch manager P Arun Kumari సిబ్బందితో కలిసి ఈ వేడుకలను జరుపుకున్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడా వ్యవస్థాపకులు మహారాజా సర్ షాయాజీ రావు గైక్వాడ్ చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఈ సందర్భంగా మేనేజర్ సురేంద్ర కుమార్ నాయుడు మాట్లాడుతూ బ్యాంకును స్థాపించి నూట పదిహేడు సంవత్సరాలు పూర్తయిందన్నారు. పదిహేడు దేశాల్లో ఎనిమిది వేల ఐదు వందల బ్రాంచ్ల్లో తమ సంస్థ సేవలందిస్తుందన్నారు. భారతదేశంలోని బ్యాంకుల్లో తమది రెండవ స్థానమన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల కోట్ల టర్నోవర్తో తమ బ్యాంకు సేవలు అందిస్తుందన్నారు. రెండు వందల కోట్ల టర్నోవర్తో తుని బ్రాంచ్ పనిచేస్తుందన్నారు. సుమారు నూట యాభై కోట్ల వరకు లోన్లు ఇవ్వటం జరిగిందన్నారు. డిపాజిట్ల రూపంలో యాభై కోట్ల రూపాయలు సేకరించడం జరిగిందన్నారు. ప్రభుత్వం సబ్సిడీపై అందించే సోలార్ పవర్, రైతు రుణాలు, ముద్ర లోన్లు కస్టమర్లకు అందించేందుకు సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారన్నారు. బ్యాంకు సేవలు అందరూ వినియోగించుకోవాలన్నారు. Credit officer Naveen Sagar, senior assistant G Kotesh, cashier Satyanand, bank సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే, బ్యాంక్ ఆఫ్ బరోడా నూట పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజుకి నూట పద్దెనిమిది సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంలో ఫౌండేషన్ డే సెలబ్రేషన్స్ మొత్తం భారతదేశం అంతా మొత్తం తొమ్మిది వేల రెండు వందల బ్రాంచులు కలిపి పదివేల పైన ఏటీఎంలు అవన్నీ ఉన్నాయి. అన్నీ ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నారు. కొన్ని regional offices, controlling offices, head offices అవన్నీను రేపు ఇరవై తారీఖు రేపు సెలవు కారణంగా కస్టమర్స్ ఉండరు కాబట్టి ఈరోజు బ్రాంచ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంతకాలం ఇంత సపోర్ట్గా నూట పదిహేడు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వటము, ఇంటర్నేషనల్ బ్యాంక్ అంటాం, బ్యాంక్ది ఇండియాది international bank, bank of Baroda అంటాం. ఎందుకంటే దీనికి పదిహేడు కంట్రీల్లో బ్రాంచెస్ ఉన్నాయి. అమెరికాలో ఉంది, కెన్యాలో ఉంది, జాంబేలో ఉంది, అన్నింటిలో ఉన్నాయి కాబట్టి ఇది ఇంటర్నేషనల్ బ్యాంక్. అన్ని సర్ ఈ కృషికి యాక్చువల్గాను ఖాతాదారులు అందరూ చాలా సహాయ సహకారం అందించారు కాబట్టి ఇంత ప్రధాన ఇరవై నాలుగు లక్షల కోట్ల బిజినెస్ ఈ రోజుకి profit bank, second largest bank in India అంటాం. అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్దది, దాని తర్వాత నెక్స్ట్ బ్యాంక్ ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా. బ్యాంక్ ఆఫ్ బరోడాలో మీకు ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు బ్యాంకులు విలీనమైనాయి. విజయ బ్యాంక్ ఒకటి, దేనా బ్యాంక్ ఒకటి. ఈ రెండు కలిసిన తర్వాత మూడు బ్యాంకులు కలిపి ఒకే పెద్ద బ్యాంక్ మీకు చాలా ప్రాఫిట్ సంపాదించింది. అన్ని ప్రోడక్ట్స్ ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చేది ఏంటంటే బ్యాంక్ ఆఫ్ బరోడా. బ్యాంక్ ఆఫ్ బరోడా చూసేది ఏంటంటే సిబిల్ మెయిన్ చూస్తున్నారు. సిబిల్ రేటు ప్రకారంగాను సెవెన్ పాయింట్ వన్ ఫైవ్ కూడా ఇచ్చిన సందర్భాలు కూడా రేట్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని ఈ తుని బ్రాంచ్ సందర్భంగా తుని బ్రాంచ్కి మేము కూడా కొత్తగా మేడం Joint manager madam Aruna madam కొత్తగా వచ్చారు. సాగర్ క్రెడిట్ ఆఫీసర్ కొత్తగా వచ్చారు. నేను మేనేజర్ కొత్తగా వచ్చాను. సురేంద్ర కుమార్ నాయుడు నా పేరు. కొత్తగా వచ్చాము అందరిను. కొంత తెలియకపోయి ఉండొచ్చు ఎవరైనా కస్టమర్స్ కానీ ఇది కానీ అది కానీ. పాత వాళ్ళు ఉంటే తెలుస్తుంది. మేము కొత్త వాళ్ళం కదా, మాకు పూర్తి. మీరు వచ్చి పరిచయం చేసుకుంటే తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాము. అదేం లేదు, అందరూ.